హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 34. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. భార్గవితో సిద్ధార్థ్ అసలు తను వచ్చిన పని చెప్పేస్తాడు. అతని నోటి నుండి నాకు నువ్వు కావాలి భార్గవి అన్న మాటలు వినగానే షాక్ అయింది భార్గవి. ఏంటి, నేను కావాలా? ఆశ్చర్యంగా సిద్ధార్థ్ వైపు చూసింది భార్గవి. డివోర్స్ పేపర్ మీద సైన్ చేసి ఆఖరి క్షణం వరకు సిద్ధార్థ్ ఈ మాట అంటాడేమో అని, డివోర్స్ ఆపేస్తాడేమో అని చాలా ఆశపడింది, ఆరాటపడింది. అలాంటిది కావాలని కోరుకున్నప్పుడు వినిపించని మాట ఎప్పటికీ వినకూడదు అనుకునే సమయంలో వినిపిస్తుంది. విధి ఎంత విచిత్రమైంది. మనుషులను మనసులను కీలుబొమ్మల్ని చేసి జీవితం అనే తోలుబొమ్మలాట ఆడిస్తూ ఏడిపిస్తూ ఆనందిస్తుంది. సిద్ధార్థ్ మాటలు వింటుంటే భార్గవికి నిషా, ఆమె కడుపులోని బిడ్డ గుర్తుకు వచ్చారు. వెనువెంటనే డివోర్స్ కావాలని సిద్ధార్థ్ తనని హింసించడం, తనని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టడం, తన ముఖాన డివోర్స్ పేపర్ విసిరేయడం అన్నీ కళ్ల ముందు సినిమాలా కనిపిస్తుంటే కింద పెదవిని పంటి కింద బిగించి కొరుకుతూ తనలోని ఆవేశాన్ని ఆపుకుంటుంది. తను సైన్ చేసిన మరుక్షణం సిద్ధార్థ్ పరాయివాడైపోయాడు. వేరే ఆడదానికి చెందిన మనిషి అతను. ఇప్పుడు ఆమెకి పుట్టబోయే బిడ్డకు తండ్రి కూడా అని మనసు గట్టిగా ఘోషిస్తుంటే భార్గవి ముఖం రక్తం చిమ్మినట్టు మరింత ఎర్రబడింది. భార్య ఎదురుగా ఉన్నప్పుడు పరాయి ఆడదాని మీద మోజుతో తనని పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ భార్య దూరం అయ్యాక ఏరి కోరి తెచ్చుకున్న కొత్త పెళ్ళానికి మోసం చేస్తూ మొదటి భార్య కోసం వెంపర్లాడుతున్నాడు. సిద్ధార్థ ప్రవర్తన చూస్తుంటే చిరాకుగా అనిపించింది. అతని కౌగిలి నుంచి దూరంగా జరగాలని ఉంది, కానీ గట్టిగా గింజుకునే కొద్దీ సిద్ధార్థ మరింతగా పట్టు బిగిస్తున్నాడు. మరీ తీవ్రంగా పోరాడటం తన కడుపులోని బిడ్డకు మంచిది కాదని లోలోపలే భయపడుతూ కదలడం ఆపేసింది భార్గవి. భార్గవి తనను వదిలించుకోవాలని గట్టిగా ట్రై చేయకపోవడంతో సిద్ధార్థతో ఆశ చిగురించింది.
తన ప్రేమ చూపిస్తే భార్గవి కూల్ అవుతుంది అనుకోసాగాడు. కానీ అతని ఆశలపై ఐస్ వాటర్ చల్లుతూ, సిద్ధార్థ్ ప్లీజ్ వెళ్ళిపో, దయచేసి నన్ను వదిలే, నీతో ఉండాలని నేను అనుకోవట్లేదు, ఇంకెప్పుడు నా జీవితంలోకి రావాలని ట్రై చేయకు అని దీనంగా కళ్ళ నిండా నీళ్లతో వేడుకుంది భార్గవి. ఏవేవో ఊహల్లో తేలిపోతున్న సిద్ధార్థ్ మాటలకి తెల్లబోయాడు. ఇంతకు ముందు తను డివోర్స్ అడిగినప్పుడు తనని హగ్ చేసుకొని కళ్ళ నిండా నీళ్లతో మనం కలిసుందాం సిద్ధార్థ్, నిన్ను వదిలి నేను బ్రతకలేను అని చెప్పిన భార్గవి ఇప్పుడు నాకు నువ్వొద్దు, నన్ను వదిలే అంటుంది. ఇదంతా తన పొరపాటే. డివోర్స్ కావాలని పట్టుబట్టింది తానే. అనరాని మాటలన్నీ భార్గవి మనసు విరిచేసి తాము విడిపోవడానికి కారణమయ్యాడు. ఆ క్షణం తన ప్రవర్తన భార్గవి మనసుకి ఎంతలా గాయపరుస్తుందో, భార్గవి ఎంతలా విలవిలలాడుతుందో అతను ఊహించలేకపోయాడు. ఆనాటి తన తొందరపాటు తన వలనే ఈరోజు తనకు భార్గవికి ఇంత బాధ అని సిద్ధార్థికి నిజం అర్థమై జరిగిన పొరపాటును దిద్దుకోవాలి. ఇకపై భార్గవిని ఒంటరిగా వదిలేయలేను, భార్గవిని నా నుండి వేరు కానివ్వను, ఆమెని నాతో తీసుకెళ్లి ఇంతకు ముందు పంచని ప్రేమంతా పంచాలి అని ఓ నిర్ణయానికొచ్చాడు. భార్గవి నాతో పాటు మన ఇంటికి వచ్చేయరా, ఆ ఇల్లు వద్దు అనుకుంటే నీకోసం ఇంకో మంచి ఇల్లు తీసుకుంటాను, నీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాను, నీకేం కావాలన్నా చిటికలో నీ ముందుంచుతాను, ఇంతకు ముందులా కాకుండా నీతో వీలైనంత ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను, బట్ నువ్వు ఎప్పుడూ నాతోనే నా కళ్ళ ముందు ఉండు చాలు, మన ఇంటికి వెళ్ళిపోదాం భార్గవి అంటూ భార్గవి ముంగురులు సవరిస్తూ బ్రతిమిలాడాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ప్రపోజల్ విని కరెంట్ షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయింది భార్గవి. తనతో వెళ్ళి వేరే ఇంట్లో ఉండాలా, నాతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడా అంటే దీని అర్థం సిద్ధార్థ్ నన్ను కీప్గా ఉండమంటున్నాడా అనుకోగానే భార్గవి మనసు అద్దంలో పగిలిపోయింది. తడితేలిన కళ్లతో సిద్ధార్థిని కాల్చేసేలా చూసింది భార్గవి. అన్ని సంవత్సరాలు ప్రేమించుకొని పెళ్లి బంధంలో భర్తగా మారిన అతను ఇప్పుడు కొత్తగా అపరిచిత వ్యక్తిలా కనిపించసాగాడు. సూర్యాస్తమయం అవ్వడం వల్ల క్రమంగా వెలుతురు తగ్గి ఆకాశమంతా ఎర్రని మేఘాలు మాత్రమే మిగిలాయి. ఆ ఎరుపుని ఆక్రమిస్తున్న చీకట్లను చూస్తూ అవును భార్గవి, నువ్వు కరెక్ట్గానే విన్నావు. నువ్వు నాదానివి, కేవలం నాదానివి మాత్రమే. నువ్వు నాకు కావాలి అని స్థిరంగా చెప్పాడు సిద్ధార్థ్. మనసులోని పూర్తి ఆలోచన భార్గవికి అర్థం కాగానే కోపంగా సిద్ధార్థ్ కాలర్ని గట్టిగా పట్టుకుంది భార్గవి. కోపంలో భార్గవి కళ్ళల్లో ఎర్రని జీరలు చేరగా ముక్కు పుటాలు ఆవేశంగా అదురుతున్నాయి. సిద్ధార్థ్, నీకు పిచ్చి పట్టిందా? మాతుండే మాట్లాడుతున్నావా అని కోపంగా అరిచింది భార్గవి. ఇంతకు ముందు విడాకులు తీసుకొని విడిపోయినా కానీ సిద్ధార్థ్ మీద అసహ్యం లేదు భార్గవికి. అతను చేసిన మోసానికి కోపం కూడా చూపించలేదు. కానీ ఇప్పుడు అతని ప్రపోజల్ వినగానే ఒళ్ళంతా బొద్దింకలు పాకినట్టు అసహ్యంగా అతన్ని చూస్తుంది. సిద్ధార్థ్ అంతలా దిగజారిపోతాడని ఆమె ఎప్పుడు ఊహించలేదు. మరి సిద్ధార్థ్ చెంపలు వాయించాలన్నంత కోపాన్ని, ఆవేశాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ, చూడు సిద్ధార్థ్, నీకు హెల్త్ బాగాలేనట్టుంది, అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నీకు నాకు ఉన్న బంధం ముగిసిపోయింది. ఇప్పుడు నీ లైఫ్లో ఉంది కేవలం నిషా మాత్రమే. భార్గవి ఎప్పటికీ నీ జీవితంలోకి రాదు, అర్థమైందా అని కఠినంగా చెప్పింది భార్గవి. నాకేం కాలేదు Bhargavi, I'm perfectly all right. Mentally physically full కాన్షియస్లో ఉండే చెప్తున్నాను. నాకు నువ్వు కావాలి. ఇంతకు ముందులానే నన్ను ప్రేమించాలి. మనం కలిసి బ్రతకాలి. నాకు తెలుసు నిషా కూడా నా లైఫ్లోనూ ఇంట్లోనూ ఉందని గుర్తుంది. నిషా కన్నా ముందు నుండి నా లైఫ్లో నువ్వున్నావు భార్గవి, అలానే ఎప్పటికీ ఉండు. నీకు డివోర్స్ ఇచ్చి నిన్ను దూరం చేసుకునే థాట్ నాకు అస్సలు లేదురా. ఆ టైంలో సిచ్యువేషన్స్ అలా నన్ను ఫోర్స్ చేశాయి. లేదంటే నీకు డివోర్స్ ఇచ్చేవాడినే కాదు. ఇప్పుడైనా ఏం పర్లేదు, నువ్వు వాళ్లతో కాకుండా వేరే ఇంట్లో ఉందువు. వాళ్లకు నీతో ఎలాంటి సంబంధం ఉండదు. అప్పుడు మళ్ళీ మీ మధ్య ఎలాంటి ఇబ్బందులు క్రియేట్ అవ్వవు. మనమిద్దరం కలిసి హ్యాపీగా ఉండొచ్చు అంటూ భార్గవి అడిగిందేమీ పెద్ద విషయం కాదన్నట్టు చాలా సింపుల్గా చెప్పేశాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ ఒక్కొక్క మాట ఒక్కొక్క తూటాలా భార్గవి మనసులోకి లోతుగా దిగుతూ ఆమెను ఛిద్రం చేస్తున్నాయి. డివోర్స్ అప్పుడు కూడా ఇంతే, తన పనైతే చాలు అని భార్గవి మనసుని అనరాని మాటలని విరిచేశాడు. ఇప్పుడు ఆమెను కావాలనుకుంటూ కూడా తనకు నచ్చినట్టు అనుకూలంగా అనాలోచితంగా మాట్లాడేస్తున్నాడు. భార్గవి కళ్ళల్లో నీళ్లు నిండగా తలంచి కడుపు వైపు చూసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్గవి విడాకులిచ్చి ఇంకో ఆడదానికి భర్తగా మారుతూ మాజీ భార్యని కీప్గా ఉంచుకుంటాను అన్న వ్యక్తి ఈ ప్రపంచంలో సిద్ధార్థ్ ఒక్కడేనేమో అనిపించింది భార్గవికి.
అసలు నా గురించి సిద్ధార్థ్ ఏమనుకుంటున్నాడు? కావాలనుకున్నప్పుడు తీసుకొని వద్దనుకున్నప్పుడు విసిరేయడానికి నేనేమన్నా పిల్లలు ఆడుకునే బొమ్మనా? నాకంటూ ఒక విలువ ఉండదా? మనసులోనే మదనపడింది భార్గవి. తనను తన వ్యక్తిత్వాన్ని సిద్ధార్థ్ చీప్గా చూడడం భార్గవి భరించలేకపోయింది. పిడికిళ్ళు బిగించి కోపం కంట్రోల్ చేసుకుంటూ, జస్ట్ గెట్ అవుట్ సిద్ధార్థ్. ఇప్పటి వరకు మనిషిగా అయినా నిన్ను లెక్క చేశాను కాబట్టే నువ్వు నా ఇంట్లో ఉన్నావు. కానీ నువ్వు మనిషిగా కూడా పనికిరావని నీ అర్థం పర్థం లేని ఆలోచనలతో ప్రూవ్ చేసుకున్నావు. ప్రియురాలిని ఇల్లాలిగా చేసుకుని ఇల్లాలని కీప్గా ఉండమంటున్నావు? మగబుద్ధి పోనిచ్చుకోలేదు కదా. ఛీ, నీలాంటి చీప్ మెంటాలిటీ వాడిని ప్రేమించానా? నీతో బంధం తెంచుకున్నందుకు ఇప్పటి వరకు ఉన్న బాధని ఈ ఒక్క మాటతో పోయింది. గో టు హెల్ అని చీకొట్టి అసహించుకున్న భార్గవి విసురుగా సిద్ధార్థ చేతుల్ని విదిలించుకొని లోపలికి వెళ్ళిపోయింది. భార్గవి అలా రియాక్ట్ అవుతుందని ఊహించని సిద్ధార్థ్ ముఖం మరింత నల్లబడింది. గట్టిగా కళ్ళు మూసుకొని శ్వాస బలంగా తీసుకుని వదిలాడు. భార్గవి ఏమనుకున్నా పర్లేదు, కానీ తనని వదిలి వెళ్లే ఉద్దేశం మాత్రం సిద్ధార్థ్కి లేదు. ఇదంతా తనకు తాను చేసుకుంది కాబట్టి ఎలా అయినా భార్గవిని ఒప్పించి తనతో తీసుకెళ్లిపోవాలని ఆమె ఎంత కసురుకుంటున్నా కూడా ఆమె వెనకే హాల్లోకి వెళ్ళాడు. అయితే భార్గవికి మాత్రం సిద్ధార్థతో కలిసి ఇంకొక క్షణం కూడా ఆ ఇంట్లో ఉండాలని లేదు. అతని మీద నుంచి వస్తున్న గాలిని కూడా భరించలేకపోతుంది తను. అందుకే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలని డోర్ ఓపెన్ చేయబోయింది. భార్గవి ఆలోచన అర్థమైన సిద్ధార్థ్ ఆమెని ఆపడానికి వేగంగా వెళ్ళి ఆమెని గట్టిగా పట్టుకొని వెనక్కి లాగాడు. ఊహించని ఆ చర్యకి విసురుగా వెనక్కి వచ్చి తన చేతుల్లో చిక్కుకున్న భార్గవిని రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ వదులు, నన్ను టచ్ చేయకు అని సిద్ధార్థ్ నుండి తప్పించుకోవాలని ట్రై చేస్తున్న భార్గవి కిందకు దిగాలని కాళ్ళాడిస్తూ సిద్ధార్థ్ జుట్టుని గట్టిగా లాగేసింది. భార్గవి చేస్తున్న దాడికి పంటి బిగువన భరిస్తూ ఆమెని సోఫాలో విసురుగా పడేశాడు సిద్ధార్థ్. భార్గవి తేరుకోక మునిపే సిద్ధార్థ్ నిండు విగ్రహం భార్గవి సున్నితమైన శరీరాన్ని ఆక్రమించుకొని ఎటూ కదలకుండా నొక్కిపెట్టింది. అయినా తనను గీరుతున్న భార్గవి చేతుల్లో తన చేతులు పెనవేసి బిగించి పట్టుకున్న సిద్ధార్థ్ భార్గవి కళ్ళలోకి చూస్తూ, నువ్వు నాదానివి భార్గవి, నన్ను ప్రాణంలా ప్రేమించి నా కోసం ప్రతిక్షణం ఆరాటపడే నా భార్గవిని.
నాకు నువ్వు కావాలి భార్గవి, నిన్ను నేను వదులుకోలేను. ఈ పెళ్లి విడాకులు ఏం మనల్ని విడదీయలేవు. డివోర్స్ తీసుకున్నా కూడా ఎప్పటికీ మన మధ్య బంధం ఉండే తీరాలి. నువ్వెప్పటికీ నా భార్యవే. లోకం గురించి నాకు ఎలాంటి పట్టింపు లేదు. కేవలం మనం కలిసి ఉండాలి. నువ్వు ఎప్పటిలానే నన్ను ప్రేమించాలి అంతే అని నిక్కచ్చిగా తన అధికారం, తన చనువు ఆమెకు చూపిస్తూ చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థలోని కొత్త రూపంని మొదటిసారి చూస్తున్న భార్గవి సింహం నోటికి చిక్కిన లేడి పిల్లలా వణికిపోతూనే, ప్లీజ్ సిద్ధార్థ్ నన్ను వదిలేయ్ అని బెదురుతున్న భార్గవిని తమకంగా చూస్తూ లేని హక్కును తనకు తానుగా ఆపాదించుకుంటూ అదురుతున్న భార్గవి పెదవుల్ని అందుకున్నాడు సిద్ధార్థ్. ఇలా చేస్తాడని ఊహించని భార్గవి కళ్ళు కోపంతో పెద్దవయ్యాయి. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్నాడన్న మాటే కాని భార్గవి గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు అభినవ్. భార్గవి అంత త్వరగా రియలైజ్ అయ్యి తనను యాక్సెప్ట్ చేస్తుందనే నమ్మకం లేదు అతనికి. భార్గవి మనసు ఎంత గాయపడి ఉండకపోతే జీవితంలో ఇంకెవరికీ చోటు ఇవ్వకూడదు, ఎలాంటి బంధాలు ఉండకూడదు అనుకుంటుంది. భార్గవి లాంటి మంచి అమ్మాయిలు, మనసున్న అమ్మాయిలు ఎక్కడో కానీ లేరు. ఇలాంటి కుందనపు బొమ్మ భార్యగా వస్తే కాదని కాలదన్నుకున్న ఈడియట్ నిజంగానే ఈడియట్. వాడి వల్లే భార్గవి ఈరోజు ఇంత బాధపడుతుంది. పైగా కడుపులో బిడ్డను ఉంచుకొని మరీ విడిపోయారు అంటే ఆ ఈడియట్ నెంబర్ 1 వాడు, అందులో డౌట్ లేదు. అయినా ఆ ఈడియట్ పెద్ద సైకో అయ్యుంటే తప్ప భార్గవి వాడికి బ్రేకప్ చెప్పే ఛాన్స్ ఉండదు. అయినా ఆ సైకో భార్గవితో బ్రేకప్ చెప్పడం వల్లనే కదా నా బంగారం నాకు దొరికింది. పోనీలే, ఒక రకంగా నాకు లైఫ్ ఇచ్చాడు. వాడిలాగా భార్గవిని నేను నెగ్లెక్ట్ చేయలేను. భార్గవి బాధను నెమ్మదిగా తగ్గిస్తూ తాను ఒంటరి కాదని, తన కోసం నేనున్నానని నమ్మకం కలిగించాలి. భార్గవిలో ఆ నమ్మకం క్రియేట్ అయితే చాలు, నా గురించి తనే ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. భార్గవితో నా బంధాన్ని సున్నితంగా ముడివేసుకోవాలి, లేదంటే చాలా కాంప్లికేట్ అయిపోయి మొదలవకుండానే అంతా ముగిసిపోతుంది. భార్గవిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను అని ఆలోచించుకుంటూ ఉండగా టేబుల్ మీదున్న ఫోన్ రింగ్ అయింది. ఆలోచనలు కట్టిపెట్టి కాల్ లిఫ్ట్ చేస్తాడు అభినవ్. కన్నా, బిజీగా ఉన్నావా అని అడిగింది వైష్ణవి అటు నుంచి. ఆ పర్లేదు మామ్, ఏంటో చెప్పు అని క్యాజువల్గా అడిగాడు అభినవ్. అదేరా, భార్గవి ఇంకా ముంబై నుంచి ఎందుకు రాలేదో ఒకసారి కనుక్కోవా? ఎన్ని రోజులైంది భార్గవిని చూసి, బాగా గుర్తొస్తుందిరా. ఎంత బిజీగా ఉన్నా కాల్స్ లిఫ్ట్ చేయకపోవడం ఏంటో నాకు ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు.
వయసులో ఉన్న ఆడపిల్ల, పైగా అంత దూరం వెళ్ళింది. ఎందుకో మనసులో కంగారుగా భయంగా అనిపిస్తుంది అభినవ్. ప్లీజ్ ఒకసారి అడిగి చూడరా అని బెంగగా అడుగుతున్న తల్లి మాటల్లో గొంతులోని బెంగ, దిగులు, అంతకు మించి ప్రేమ స్పష్టంగా అర్థమవుతున్నా అభినవ్ బాధగా సెల్ని బిగించి గట్టిగా పట్టుకున్నాడు. మధ్యాహ్నం ప్రాజెక్టు కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉండడంతో భార్గవిని లంచ్కి తీసుకెళ్లి తల్లికి సర్ప్రైజ్ ఇవ్వాలన్న అభినవ్ ప్లాన్ పోస్ట్ పోన్ అయ్యింది. అందుకే ఏం చెప్పాలో తెలియక కనుక్కున్నాను మామ్. చిన్న ట్రిప్లో ఉన్నారట, అయ్యాక వచ్చేస్తారని చెప్పారు. You don't worry mom, భార్గవికి ఏం కాదు, తను సేఫ్గా ఉంటుంది. తన గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు. నేను వీలైనంత త్వరగా రావడానికి ట్రై చేస్తాను, ఓకేనా అని నచ్చ చెప్పాడు అభినవ్. తల్లిని ఎప్పుడన్నా సరదాగా ఆట పట్టించడానికి మాత్రమే అబద్ధాలు చెప్పే అభినవ్ ఇప్పుడు అవలోకలుగా అబద్ధం చెప్పాల్సిన పరిస్థితిలో ఉన్నాడు. అభినవ్ ఎంత కన్విన్స్ చేస్తున్నా కూడా వైష్ణవి మనసులోని ఆందోళన తగ్గకపోవడం వల్ల అది చెప్పి మళ్ళీ కొడుకుని ఇబ్బంది పెట్టలేక సరే కన్నా త్వరగా వచ్చేయి అని డల్గా చెప్పి కాల్ కట్ చేసింది వైష్ణవి. అభినవ్ కూడా మనసులో ఏదో తెలియని ఆందోళనగా ఉంది కానీ ఇప్పటి వరకు దానిని పట్టించుకోలేదు. ఇప్పుడు తల్లి మాటలు విన్నాక వద్దనుకున్న ఆలోచనలు నెగిటివ్గానే పోతున్నాయి. భార్గవి ఇంట్లోనే ఉంటుంది కదా, తనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, సేఫ్గానే ఉంటుంది అని తనకు తాను ధైర్యం చెప్పుకోసాగాడు అభినవ్. ఇంతలో సడన్గా ఆలోచన తట్టింది అతనికి. అవును, లంచ్ మిస్ అయితేనేం డిన్నర్ అయితే ప్లాన్ చేయొచ్చు కదా. మామ్కి భార్గవితో క్యాండిల్ లైట్ డిన్నర్ సర్ప్రైజ్ ఇస్తే చిన్నపిల్లలా సంతోషపడుతుంది. Yes, mom tension, Bhargavi nervous ఒకేసారి మాయమైపోతాయి అని ఆలోచించుకున్నాడు అభినవ్. ఐడియా అదిరింది కానీ భార్గవిని ఒప్పించడం అంటే కత్తి మీద సాము పులితో సవారీ లాంటి దానికేం తక్కువ లేదు, తీసిపోదు. నా ముఖం చూడ్డానికే ఎన్ని తిప్పలు పెడుతుందో ఏంటో, ఇలాంటి పెంకి పిల్లని ఎలా ఒప్పించాలో ఏంటో అనుకుంటూ టైం చూశాడు. సాయంత్రం 6 అవుతుందని చూపించింది. అతని చేతికి భార్గవి ఇచ్చిన వాచ్, దానిని చూస్తేనే భార్గవి చిరునవ్వు గుర్తుకు రాగా ఒకసారి మృదువుగా దాన్ని నిమిరి ఇప్పుడు వెళ్ళి బ్రతిమలాడడం స్టార్ట్ చేస్తే కానీ నైట్ డిన్నర్ వర్కౌట్ అవ్వదు, లేదంటే ప్లాన్ మళ్ళీ పోస్ట్ పోన్ అయిపోతుంది. ఈలోగా కానీ భార్గవి మామ్కి కనిపిస్తే ఏం జరుగుతుందో ఊహించుకోవడానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు. ఇన్ని ఉపద్రవాలు తొలగిపోవాలి అంటే భార్గవిని ఒప్పించే తీరాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యాడు అభినవ్.
ఆలోచనలు ఆచరణలో పెడుతూ ఉన్న పళంగా ఎక్కడ పనిని అక్కడే వదిలేసి భార్గవి దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. కొద్దిసేపటికి భార్గవి ఫ్లాట్కి చేరుకున్న అభినవ్ డోర్ దగ్గర నుంచున్నాడు కాలింగ్ బెల్ కొట్టడానికి. చేతిని లేపడం, మళ్ళీ ఏదో తెలియని సందేహంతో చెయ్యి వెనక్కి తీసుకోవడం చేస్తున్నాడు. భార్గవిని ఫేస్ చేయడానికి చాలా నెర్వస్గా అనిపిస్తుంది అతనికి. ఇంత కాదు అంతా అని ఏవేవో ప్లాన్స్ వేసుకొని డైలాగ్స్ చెప్పుకొని తీరా మనిషి దగ్గరకు వచ్చాక భయపడుతున్నావా, షేమ్ షేమ్ యార్ అని అభినవ్ మనసు నవ్వుతూ కవ్వించింది అతన్ని. హా, నిండా మునిగినోడికి చలేంటి అన్నట్టు ఇప్పుడు కాకపోతే రేపైనా సేమ్ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సింది, సెట్ చేయాల్సింది నేనే కదా, లేట్ చేయకపోతే మంచిది అని తనని తాను మోటివేట్ చేసుకొని ఈసారి ధైర్యంగా కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు అభినవ్. సిద్ధార్థ్ నుండి తప్పించుకోవడానికి సాయశక్తులా ట్రై చేస్తుంది భార్గవి. అయినా సిద్ధార్థ్ ఆమెకు ఏమాత్రం సందివ్వట్లేదు. భార్గవి ఎర్రని కళ్ళలోంచి కన్నీరు దారగా కారిపోతున్నా పట్టించుకోకుండా సిద్ధార్థ్ తీవ్రత పెంచుతున్నాడు. తను తాకితే చాలు అనుకునే భార్గవి ఈరోజు తనని తాకడానికి కూడా అసహించుకుంటుందని అర్థమవుతున్న సిద్ధార్థులో బాధ మనసుని పిండేస్తుంటే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక దాన్ని భార్గవి మీద చూపిస్తున్నాడు సిద్ధార్థ్. భార్గవి అంత దగ్గరగా ఉండడంతో సిద్ధార్థ్ ఆలోచనలకు కళ్ళాలు లేకుండా పోయాయి. అదుపు తప్పిపోవడంతో ఇంకాస్త చొరవ తీసుకోబోతుండగా సడన్గా కాలింగ్ బెల్ సౌండ్ అతనికి డిస్టర్బ్ చేసింది. తప్పు చేసిన వాడిలా ఉలిక్కిపడి భార్గవి పెదవుల్ని వదిలేశాడు సిద్ధార్థ్. భార్గవి మాట రానట్టుగా బలంగా శ్వాస తీసుకోసాగింది. డోర్ బెల్ మాత్రం వీళ్ళు ఓపెన్ చేసేదాకా ఆగను అన్నట్టు ఏకదాటిగా మోగుతూనే ఉంది. ఆ సౌండ్కి సిద్ధార్థ్ చాలా ఇరిటేట్ అయిపోతూ తనని డిస్టర్బ్ చేసిన వాళ్ళని కొట్టేయాలన్నంత కోపం ముందుకు రాగా వాళ్ళని త్వరగా పంపించేయాలి అన్నట్టు భార్గవిని వదిలి డోర్ దగ్గరికి వెళ్ళాడు. విసురుగా డోర్ ఓపెన్ చేసిన సిద్ధార్థ్కి ఎదురుగా ఆజానుబావుడు అందంగా టీవీగా నించున్న అభినవ్ కనిపించడంతో కళ్ళు చిట్లించాడు సిద్ధార్థ్. భార్గవి ఓపెన్ చేస్తుందని వెయిట్ చేస్తున్న అభినవ్కు భార్గవి కాకుండా వేరెవరో డోర్ తీయడం చూసి ముందు షాక్ అయ్యాడు. కానీ వెంటనే తేరుకుంటూ భార్గవి ఇంట్లో ఉన్నదంటే ఇతను ఎవరై ఉండొచ్చు అనుకుంటూ సూటిగా చూస్తున్నాడు అభినవ్. వచ్చిందే ఇరుగు పొరుగు ఆంటీతో అనుకున్న సిద్ధార్థ్ ఎదురుగా ఉన్న అభినవ్ని చంపేసేలా చూశాడు. ఎవరు నువ్వు అని కరుకుగా అడిగిన సిద్ధార్థ్ని ఎగాదిగా చూసి అతన్ని నెట్టుకుంటూ ఇంట్లోకి వచ్చేశాడు అభినవ్.
భార్గవి ఎలానో తనని లోపలికి రానివ్వరు కాబట్టి తనే కావాలని వెళ్ళాడు. డోర్ తీసిన వ్యక్తి భార్గవికి రిలేటివ్ అయి ఉండొచ్చు అనుకుంటున్న అభినవ్కి సోఫాలో అస్తవ్యస్తంగా ఉన్న భార్గవిని చూడగానే గుండాగినంత పనైంది. భార్గవి అని కంగారుగా దగ్గరకు వెళ్ళి ఆమెను జాగ్రత్తగా లేపి నుంచోపెట్టాడు అభినవ్. అభినవ్ను అలాంటి పరిస్థితుల్లో కనిపించినందుకు సిగ్గుతో అవమానంతో చితికిపోతూ తల వంచుకుంది భార్గవి. భార్గవి పెదవి ఎర్రగా కందడమే కాకుండా కొద్దిగా చిట్లి బ్లడ్ కూడా కనిపిస్తుండడం అభినవ్ చూపుని దాటిపోలేదు. అంతవరకు లోపలున్న వ్యక్తి బహుశా తెలిసిన వారేమో అనుకున్న లైట్ తీసుకున్నాడు. కానీ భార్గవి పరిస్థితి చూస్తూనే ఇక్కడ రాంగ్గా ఉందని వెంటనే అర్థమైపోగా కోపంతో పిడికిలి గట్టిగా బిగించాడు అభినవ్. పానకంలో పుడకలా మధ్యలో అడ్డొచ్చిన అభినవ్ ఏకంగా లోపలికి వచ్చేయడం అస్సలు నచ్చలేదు సిద్ధార్థ్కి. ఎవరు నువ్వు అని గట్టిగా అరిచినట్టు అడిగాడు సిద్ధార్థ్. అభినవ్ కళ్ళెర్ర చేసి సిద్ధార్థిని చూస్తూ, అది నేనడగాలి, నువ్వెవరసలు అని తన సొంత మనిషి మీదే అఘాయిత్యానికి పాల్పడినట్టుగా కోపంగా ఊగిపోతూ అడిగాడు అభినవ్. షాక్ నుండి కొద్ది కొద్దిగా తేరుకుంటున్న భార్గవికి సిచ్యువేషన్ అర్థమవుతుండగా అభినవ్ అతను నా మాజీ భర్త అని చెప్పబోయింది. కానీ అంతలోనే చప్పున అందుకున్న సిద్ధార్థ్ భార్గవి దగ్గరికి వెళ్ళి ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకుంటూ, నేను భార్గవి భర్తని అని చెప్పాడు. భార్గవి అంతకు ముందే తమకు డివోర్స్ అయిపోయాయని చెప్పడం బాగా గుర్తొస్తున్న అభినవ్ సిద్ధార్థ్ భర్తను అనగానే ముఖం చిట్లించి హేళనగా చూస్తూ భర్తవా అని వెటకారంగా అడిగాడు. సిద్ధార్థ్ చేతుల్లో మళ్లీ చిక్కుకున్న భార్గవి పరిస్థితి ఇంతకు ముందు కన్నా దారుణంగా తయారైంది. తలంచుకొని పంటి బిగువన బాధను ఓర్చుకుంటున్న భార్గవిని చూస్తూనే అభినవ్ గుండె కలుక్కుమంది. మీ ఇద్దరికీ డివోర్స్ అయిపోయాక మళ్ళీ భర్తవెలా అయ్యావో అని కోపంగా అడుగుతూ సిద్ధార్థ్ చేతుల్లోంచి భార్గవిని యువతలకి లాగి తన వెనకే దాచాడు అభినవ్. లోపలికొచ్చిందే కాకుండా లేనిపోని మాటలంటూ భార్గవిపై హక్కున్నట్టు తనని కోపడడం మింగుడు పడలేదు సిద్ధార్థకు. అభినవ్ మీద పీకల్లోతు కోపం ముంచుకురాగా భార్గవి కోసం 2 అడుగులు ముందుకు వేశాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ కోపం చూసి చిన్నగా భయపడుతూ, సిద్ధార్థ్ ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో, నేను నీతో రావాలని అనుకోవట్లేదు, దయచేసి నన్ను వదిలేయ్ అని వెక్కుతూ చెప్పింది భార్గవి.
నిజానికి సిద్ధార్థ్ తన బలమంతా భార్గవి మీద చూపించడం వల్ల అతన్ని ఎదుర్కొనే క్రమంలో చాలా నలిగిపోయింది భార్గవి. ఒళ్ళంతా నీరసించిపోగా కళ్ళు గిర్రున తిరుగుతున్నాయి. అందుకే సాధ్యమైనంత త్వరగా సిద్ధార్థ్ని పంపించేసి హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటుంది భార్గవి. కానీ సిద్ధార్థ్ మాత్రం భార్గవి మాటల్ని లెక్క చేయకుండా గట్టిగా పిడికిలు బిగించి కోపంగా ముందుకొచ్చాడు. సిద్ధార్థ్ వాలకాన్ని నిర్లక్ష్యంగా చూస్తూ నన్ను కొట్టేద్దామనేనా అని వెటకారంగా అడుగుతూ పిడికిలు బిగించాడు అభినవ్. అభినవ్ గట్టిగా పిడికిలు బిగించడంతో కోపంలో అతని చెయ్యి నరాలు పైకి పొంగగా పిడికిళ్ళలోని ఎముకలు పటపటామని సౌండ్ చేశాయి. హేమా హేమిల్లా ఇద్దరు గొడవకు దిగడం చూసిన భార్గవికి ఏం చేయాలో ఎలా వాళ్ళని ఆపాలో తెలియక భయం భయంగానే వాళ్ళని చూడసాగింది. ఏం నువ్వేమైనా దిగొచ్చావా కొట్టలేకపోవడానికి? నాకు భార్గవికి మధ్యలో అడ్డొస్తే ఎవరినైనా కొడతాను స్పష్టంగా చెప్పాడు సిద్ధార్థ్. తన వలన సంబంధం లేని గొడవల్లో అభినవ్ తలదూర్చడం భార్గవికి అస్సలు ఇష్టం లేదు. అందుకే అభినవ్ ముందుకొచ్చి సిద్ధార్థ్ని చూస్తూ, ప్లీజ్ సిద్ధార్థ్, తను పై ఫ్లోర్లో ఉండే ఆంటీ గారి అబ్బాయి, అప్పుడప్పుడు పలకరించడానికి వస్తుంటాడంతే. ఇక్కడ గొడవ జరగడం నాకు ఇష్టం లేదు, ఇంతటితో వదిలే అని అలసిపోయిన దానిలా దీనంగా అడిగింది భార్గవి. ఆంటీ గారి అబ్బాయిగా తనని పరిచయం చేయడంతో భార్గవిని కోపంగా చూశాడు అభినవ్. తను ఆమెను ప్రేమిస్తున్నాడని తెలిసినా కూడా కనీసం బెస్ట్ ఫ్రెండ్గా కూడా చెప్పకుండా ఇరుగు పొరుగు కింద చెప్పడం, అది కూడా డివోర్స్ ఇచ్చేసినా కూడా సిద్ధార్థ్కి భార్గవి భయపడ్డం ఏమాత్రం నచ్చలేదు అభినవ్కు. భార్గవి మీద చూపించలేని కోపాన్ని కళ్ళల్లో దాచుకుంటూ సిద్ధార్థ్ వైపు కాల్ చేసేలా చూశాడు. చెప్పింది వినిపించలేదా, లేక బయటకు గెంటయ్యాలా? చూసింది చాలు, ఇంకా బయలుదేర్లు నిర్లక్ష్యంగా చెప్పాడు అభినవ్. ఆ మాటకి కోపం పెరిగిపోయినా సిద్ధార్థ్ ఆవేశంలో ఊగిపోతూ, ఆ మాట అనడానికి నువ్వెవరు, నీకేం హక్కుందని మా మధ్యకు వస్తున్నావు అని అడిగాడు. తన ముందు ఉన్న భార్గవి భుజంపై చెయ్యి వేసి మృదువుగా పక్కకి జరిపి, భార్గవి నాది, నేను లవ్ చేస్తున్నాను తనని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నాను. నువ్వైతే మాజీవి కదా, నీ రిలేషన్ అయితే ఎప్పుడో బ్రేక్ అయిపోయింది, సో మర్యాదగా బ్యాగ్ సర్దేయ్ అని షర్ట్ స్లీవ్స్ పైకి మడుస్తూ పొగరుగా చెప్పాడు అభినవ్. అభినవ్ అలా చెప్తాడని ఊహించని భార్గవి అతని మాటలు వింటూనే షాక్ అయ్యి చైర్లో కూర్చుండిపోయింది.
భార్గవి తనది అనగానే సిద్ధార్థులో కోపం కట్టలు తెంచుకుంది. అతను అదుపు తప్పిన ఆవేశంలో ఊగిపోతూ పిడికిలు బిగించి విసురుగా అభినవ్ని కొట్టబోయాడు. కానీ అప్పటికే అలర్ట్గా ఉన్న అభినవ్ చటుక్కున సిద్ధార్థ చేతిని పట్టుకొని గాల్లోనే ఆపేశాడు. తన చేతిలోని సిద్ధార్థ చేతిని విసురుగా కిందకు విడగొట్టి ఊహించని విధంగా పిడికిలు బిగించి సిద్ధార్థ కడుపులో గట్టి పంచ్ ఇచ్చాడు అభినవ్. అభినవ్ కొడతాడని ఎక్స్పెక్ట్ చేయని భార్గవి అది చూసి షాక్ అయ్యి చేతులతో గట్టిగా నోరు నొక్కుకుంది. స్టోరీ అయితే ఈరోజు చాలా బాగుంది కదా, నాకైతే ఫుల్ ఇంట్రెస్ట్గా ఉంది. మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for bye bye.